ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అతను గాలాలు వేస్తున్నాడు ఫ్రెండ్స్. చేపలు పడతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తామర పుష్పాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అటు సైడ్ అతను గాలాలు వేస్తున్నాడు, చేపలు పడతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. తామర పుష్పాలు ఉన్నాయి, చేపలు అయితే కుప్పలు తెప్పలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ గాలాలు వేసినా పడతాయి, లేదు అంటే చూడండి చేప పిల్లలు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయా చేప పిల్లలు?
ఎగురుడు గుర్తు 20,000 వచ్చినా నాకు.
చూడు ఫ్రెండ్స్, ఇక్కడ మాకు పక్కనే railway station, big size railway వెళ్తుంది, ట్రైన్ వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ వెళ్తుంది అక్కడ. చూడండి ఇక్కడ తామర పుష్పాలు ఉన్నాయి, నేను జూమ్ చేసి చూపెడతాను మీకు. తామర పుష్పాలు వచ్చేసినాయి మన దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి తామర పుష్పాలు. ఇవి తామర పుష్పాలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ట్రైన్ వెళ్తుంది ఫ్రెండ్స్. అక్కడ గార్డ్ ఉన్నాడు చూడండి. ఇవన్నీ పొలాలు, ఆ పక్కనే పొలాలు ఉంటాయి. అక్కడ చూడండి, అది అంత పొలం. చూడండి ఫ్రెండ్స్, చూడండి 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 ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చూడండి చూడండి ఫ్రెండ్స్. అత్తి అంట నా కొడుకు అత్తి. చూడండి, నాకంటే నా కొడుకు జాస్తి అంట. ఎలా ఉన్నది ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్.